అందరికీ నమస్కారం అండి. యూత్ ఫ్యామిలీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు దేని గురించి చెప్తున్నానంటే నేను ఆత్మహత్యల గురించి అండి. మన రాష్ట్రంలో చాలా అయినాయి ఆత్మహత్యలు. అంటే మన రాష్ట్రంలో అయినా సరే, పక్క రాష్ట్రంలో అయినా సరే, ఓవరాల్ ఇండియా అయినా సరే ఆత్మహత్యల గురించి చెప్తున్నాను. ఎందుకండి ఆత్మహత్య అసలు? చెప్పండి ఎందుకు? ఇప్పుడు నువ్వు సరే అండి, నువ్వు సూసైడో ఏదో ఒకటి చేసుకుంటావు, ఆత్మహత్య ఏదో ఒకటి చేసుకుంటావు. చేసుకున్నాక సాధించేది ఏముంది? అరే పిరికోడు రబాయి పోయినట్టు, పిరికోడు పోయినట్టు అందరూ. అంటే అది చేసుకున్నా నీకు లాసే. అంటే అది చేసుకోవద్దండి అసలు. నన్ను అడిగితే నేను చేసుకోవద్దు అసలు. ఇప్పుడు <coughs> ప్రపంచంలో దేనికైనా సరే అండి, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. సరే, ఇప్పుడు మెయిన్గా ఏమైతే ఆత్మహత్యలు, అప్పుల బాధ, అప్పుల బాధ ఉంటుందండి. అప్పుల బాధ ఉంటుంది. వాడు ఇచ్చినోడు ఊరికి అడుగుతాడు అనుకో, సరే ఏముంది మనకు డేట్ చెప్పాలి, ఈ డేట్కి ఇస్తామని పని చేసుకొని తీర్చుకోవాలి. అరే ఇంత అప్పు ఉంది ఎట్లా తీరుస్తా, ఎట్లా తీరుస్తా అంటే నువ్వు ఆలోచిస్తే ఎట్లా తీరుస్తావు? ఆలోచిస్తే నీ <coughs> శక్తి మొత్తం పోతుంది, కానీ నువ్వు అప్పు ఎట్లా తీరుస్తావు? అప్పుల బాధ ఉంటే అంటే ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు పని చేసావు, లేకుంటే సంథింగ్ ఏదో బిజినెస్ పెట్టో ఏదో, అంటే ఎట్లా నాకు తీర్చే శక్తి అయితే నీతో ఉందని నువ్వు అనుకోవాలి. నా వల్ల కానిదంటూ ఏమీ లేదు, అంటే నా వల్ల అంతా సాధ్యమే అనుకోవాలి. నా వల్ల కానిదంటూ ఏమీ లేదనుకోవాలి. నా వల్ల ప్రపంచంలో ఏదైనా నేను సాధిస్తాను అనుకుని ఒక పట్టుదల ఉండాలి. ఇది అప్పుల బాధ గురించి. ఇంకోటి ఏంది, చదువు. నాకు సీట్ రాలేదు, నేను ఫెయిల్ అయినా, నేను అట్లా ఇట్లా అని ఆ చదువు కోసం నీ ప్రాణాలు అర్పించుకుంటావు. చదువు ఇంపార్టెంట్ నేను చెప్తా, కానీ చదువు కన్నా నీ ప్రాణం ఇంపార్టెంట్. నీవు ప్రాణాలతో ఉంటే దేశ అంటే నువ్వు ప్రాణాలతో ఉంటే చాలా గొప్ప. అంటే ఇప్పుడు ఒకటి ఎట్లా అంటే, ఇప్పుడు ప్రాణం పోతుందంటే మళ్ళీ వస్తుందా చెప్పండి? చదువు ఇప్పుడైనా ఇప్పుడు పాస్ కాకుంటే రేపు పాస్ కావచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్స్ పాస్ కావచ్చు. ఇప్పుడు ఫెయిల్ అయితే, ఒకవేళ ఇప్పుడు ఫెయిల్ అయిన అనుకో, మళ్ళీ రాసి మళ్ళీ పాస్ కావచ్చు, అంతే సింపుల్. ఒక్క సబ్జెక్టు ఒక స్టడీ పోయిందని ఎట్లా నువ్వు అట్లా స్టడీ వల్ల నువ్వు లైఫ్ని ఎట్లా నాశనం చేసుకుంటావు? ఆ దేవుడు నిన్ను ఇట్లా అనుకోవాలి, ఏదో నన్ను మంచి కార్యం కోసం పుట్టించాడు అని అనుకొని మనం ముందుకు నడవాలి. ఇంకోటి ఏంది, ప్రేమ. ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు, అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే బ్రేకప్ అయితే, ఇంకోటి మోసం చేస్తే ఏమవుతుంది, ఎమ్మటే నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి అంటే ప్రేమ. ఇప్పుడు అమ్మాయి పోతే ఇంకో అమ్మాయి రాదా మన జీవితంలోకి? ఆ మొక్కతే ఉందా అమ్మాయి అంటే ఇప్పుడు మన మొత్తం ప్రపంచంలో? సరే ప్రేమిస్తాం, ట్రూ లవ్ ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తాను ట్రూ లవ్ అంటే. బట్ మనం ఏం చేస్తాం ఇక చెప్పండి? ఇప్పుడు బ్రేకప్ అయిందండి, సరే ఏదో గొడవ వల్ల అయిపోయింది. ఇప్పుడు అప్పుడు ఏమనుకోవాలంటే సరే ఇప్పుడు ఇంకో వేరే అమ్మాయి అంటే వేరే అమ్మాయి వస్తుంది, మన ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, అయిపోయింది. కానీ ఆ ప్రేమ బ్రేకప్ అయితే మనం ఆత్మహత్య దాకా వెళ్ళొద్దండి. ఎందుకంటే ఇప్పుడు వదిలేసేయండి, అరే ఒక ఇట్లా అయింది మనకి, ఇప్పటి నుంచి మనం లవ్ జోలిపోవద్దు, సంథింగ్ ఏదో ఏదో పక్కన పెట్టేసి లవ్ని మన ఫ్యూచర్ మీద పెట్టుకొని మంచిగా గోల్ ఆశయం అది సాధించి అప్పుడు నువ్వు ఏమన్నా ఎంజాయ్ చేయి, నడుస్తుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఆత్మహత్య 100కు 100% తప్పే. ఏదో బాధకో ఏదో భయపడో ఏదో చేసుకుంటాం మనం, అప్పటికప్పటికే వేసుకుంటాం, ఇట్లా పోతాం వేసుకుంటాం పోతాం అయిపోయి అనుకోనిగా, అంటే ఏదో 2-3 నిమిషాలు అయిపోతుంది. కానీ ఒకటి చెప్తున్నా నేను, నీకు కొందరికి ధ్యానం చేస్తేనే అర్థమవుతుంది, నువ్వు ఆత్మహత్య చేసుకున్నా సరే ఈ జన్మల నుంచి నువ్వు తొలుగుతావేమో, కానీ మళ్ళా జన్మ పక్కా ఆడుతుంది, మళ్ళా జన్మ పిరికి వాళ్ళగా పుడతావు, ఆ జన్మ మొత్తం పిరికి వాళ్ళగానే ఉంటావు, అనుభవించడం తప్పదు. ఇప్పుడు నువ్వు ఒకవేళ పిరికి వాళ్ళగా చచ్చిపోతే అంటే నువ్వు చనిపోయే మూమెంట్ అంటే చెప్తున్నా నేను అట్లా, ఇప్పుడు నువ్వు ఒకవేళ చనిపోయినా సరే నీకు నువ్వు అనుకుంటావు ఇప్పటికిప్పుడు పోతాం అయిపోతుంది, ఈ జన్మ అయిపోతుంది అనుకుంటావు, కానీ నువ్వు పోయినా సరే నీ ఆత్మ పోదు, నీ ఆత్మ శాశ్వతంగా ఉంటుంది ఎప్పటికీ. అది వచ్చే జన్మలా ఉంటుంది. ఈ జన్మది కర్మ నువ్వు వచ్చే జన్మ అనుభవించాల్సిందే. అంటే చనిపోయినా సరే నీకు మళ్ళీ పుట్టుక ఉంది, అందుకే చనిపోవడం ఎందుకు అసలు? అందుకని ప్రాబ్లమ్స్ ఉంటే చనిపోవాలా? ఎవరు చెప్పిరండి? ఈ ప్రపంచంలో ప్రతి సమస్యకు ప్రతి పరిష్కారం ఉంది, ఎంత పెద్ద సమస్య కానీ అది, కానీ పరిష్కారం ఉంటుంది, పరిష్కారం ఉండి తీరుతుంది పక్క. చావు ఒక్కటి, మరి చావు అసలు పరిష్కారమే కాదు. చావు అసలు బతికి మనం అంటే ఏందో చూపియాలి. ఒక ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లమ్ని సొల్యూషన్ ఇచ్చి, ఆ ప్రాబ్లమ్ని సమాధానం ఇచ్చి బతికి మనం అంటే ఏందో చూపియాలి. మనం అందరికి ఒక ఇన్స్పిరేషన్ కావాలి, ఇన్స్పిరేషన్గా కావాలి. కానీ అంటే మన గురించి ఒకరు చెప్పుకోవాలి కానీ మంచి అరే ఇట్లా చేసిన బాబా సూపర్, అప్పుడు ఒకప్పుడు ఇట్లుండే ఒకప్పుడు ఇట్లా ఇట్లా అనుకోవాలి. కానీ మనం భయపడి అంటే దిగజారిపోదండి. ఇప్పుడు నువ్వు చనిపోతే మీ అమ్మ నాన్నలు బాధపడాలి, మీ చుట్టాలు బాధపడాలి, మళ్ళీ ఓవరాల్ <coughs> మీ ఫ్రెండ్స్, మీ బంధుమిత్రులు అందరండి చాలా మంది బాధపడతారు మీ ఒక్కరి వల్ల. ఎవరైనా సరే చనిపోతే చావు డిసిషన్ కాదు అసలు, నేను చెప్తున్నా, ఏ సమస్యకైనా చావు డిసిషన్ కాదే కాదు అసలు. అందుకే మనం ఎంత పెద్ద సమస్య అయినా సరే ప్రశాంతంగా కూర్చొని ఒక తన కూర్చొని కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని కొంచెం ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని ఏం ఆలోచనలు పెట్టుకోవద్దు, ఏం రావద్దు థింకింగ్. కళ్ళు మూసుకొని తర్వాత బయటికి రండి, వచ్చి రైట్ ఇప్పుడు నాకు ఈ సమస్య ఉంది, నేను ఏంది అని మంచిగా ప్రశాంతంగా ఆలోచిస్తే ప్రశాంతంగా నీకు ఉంటుంది, ప్రశాంతంగా నీకు సొల్యూషన్ దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఆత్మహత్య పరిష్కారం కాదు. ప్రపంచంలో ఎంత పెద్ద సమస్య అయినా సరే దానికి పరిష్కారం ఉంటుంది, సమాధానం ఉంటుంది, జవాబు ఉంటుంది, ఆన్సర్ ఉంటుంది. ఏ క్వశ్చన్కైనా సరే, ఏ ఎంత పెద్ద సమస్య రాని జవాబు ఉంటుంది. ఎంత రానండి, అందుకే వద్దు ఫ్రెండ్స్, మనం ఈ ఆత్మహత్య అంటే వద్దు, అసలు పక్కన పెట్టేసి. ఆత్మహత్య అంటే ఎంత ప్రాబ్లం ఉన్నా సరే మనకు మనమే సొల్యూషన్ ఇచ్చుకోవాలి, మనకు మనమే తీర్చుకోవాలి. మన వల్ల అవుతుందండి, మన వల్ల కాంతి ఏముంది చెప్పు అసలు? మన వల్ల ఏదన్నా అవుతుంది. ఎందుకంటే ఆ దైవ స్వరూపమే మనం. అందుకే మన వల్ల కాలేదంటూ ఏమీ లేదు, అన్నీ సాధ్యమే. మానవ జన్మ అంటారు కదా, మానవ జన్మలో పుట్టిన వాళ్ళు అంటే మనుషులుగా పుట్టిన వాళ్ళు, వాళ్ళకి ఏదైనా సాధ్యమే. వాళ్ళు దైవ స్వరూపం, వాళ్ళు ఈ ప్రపంచం మొత్తం నిండి ఉన్నారు. ఒక మాయ ఉంది కాబట్టి మనకు అర్థమవుతుంది కదా, మాయ దొరికితే ప్రపంచం మొత్తం నీవైపోతావు. అప్పుడు నీకు నీ మీద అసలు ఇంత పెద్ద సమస్యనైనా నీకు ఎదుర్కొనే శక్తి ఉంటుంది. అందుకే ఆత్మహత్య వద్దు ఫ్రెండ్స్, ఆత్మహత్య చేసుకోకండి, ఆత్మహత్యలు మానేయండి. Thank you friends.